కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట నూకాలమ్మ జాతర ఆదివారం నుండి మే ఇరవై ఒకటో తేదీ వరకు అనగా నలభై ఐదు రోజుల పాటు జరుగుతుందని ఆలయ ఈవో తలాటం వెంకట సూర్యనారాయణ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జాతరకు వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని, అలాగే భక్తులకు ఎటువంటి సౌకర్యం కలగకుండా సీసీ కెమెరాలు పర్యవేక్షణ జాతర నిర్వహిస్తామని తెలిపారు. అలాగే పెద్దాపురం సీఐ రవికుమార్ మాట్లాడుతూ కాండ్రకోట గ్రామంలో ఆదివారం నుండి జరిగే నూకాలమ్మ జాగరణ సందర్భంగా సుమారు డెబ్బై మంది పోలీసు అధికారులు మరియు సిబ్బంది బందోబస్తు నిర్వహించడం జరుగుతుందని, భక్తులు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా చర్యలు చేపడతామని, ముఖ్యంగా మహిళల పట్ల ఎవరైనా మద్యం సేవించి అసభ్యంగా ప్రవర్తించిన యెడల అటువంటి వారిపై కేసులు నమోదు చేస్తామన్నారు. మరియు రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ సందర్భంగా కోడ్ అమలులో ఉన్నందున జాతరలో పార్టీ ప్రచారానికి ఉపయోగించే జెండాలు కానీ ఫ్లెక్సీలు కానీ పట్టుకుని వారి యొక్క అభ్యర్థుల కోసం ప్రచారం నిర్వహిస్తే చర్యలు చేపడతామన్నారు. కావున భక్తులు పోలీసుల వారికి సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారిని దర్శించుకొని వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం ఎస్ఐ వెలుగుల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అమ్మవారి జాతర సంబంధించి జాతర రోజున రేపు అనగా ఏడో తారీఖున ఆదివారం ఈ కార్యక్రమాలు ఆర్కెస్ట్రా అని, తర్వాత బ్యాండ్ మేళం అని ఈ కార్యక్రమాలు భక్తుల కోసం ఏర్పాటు చేస్తున్నామండి. ఈ జాతర అంతా కూడా సీసీ కెమెరా పర్యవేక్షణలో నడిచి పోలీస్ బందోబస్తు పెద్దాపురం పోలీస్ స్టేషన్ వారు ఏర్పాటు చేస్తున్నారు. తదుపరి దూర ప్రాంతాల నుంచి వచ్చే అంటే అనగా ఈ అమ్మవారిని దర్శించడానికి రాష్ట్రం నలుమూలల నుంచి వస్తుంటారండి. వాళ్ళు వచ్చే వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే స్నానపు గదులు, మరుగుదొడ్లు, దూర ప్రాంతాల నుంచి ఎడ్ల బండ్ల మీద కూడా కొన్ని జిల్లాల నుంచి గోకవరం ప్రాంతం నుంచి వస్తుంటారు. వారికి కూడా లైటింగ్ ఫెసిలిటీ, తోటలు తోటల్లో లైటింగ్ ఫెసిలిటీ అది ఏర్పాటు చేస్తున్నాం. అన్ని విధాలుగా కూడా భక్తులకి విస్తృతమైన ఏర్పాట్లు చేసి దేవస్థానం తరపున సౌకర్యం కల్పించడానికి సిద్ధంగా ఉన్నామండి. అంచేత అమ్మవారిని అందరూ దర్శించుకుని ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాగా కాండ్రకోట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానం యొక్క జాతర మహోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఈ నెల ఏప్రిల్ ఏడవ తారీఖు నుంచి మొదలై అనగా రేపు ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు గరగలు తీయటం మొదలుపెట్టి జాతర మొదలవుతుందండి. రేపు ఏడో తారీఖు నుంచి మే వచ్చే నెల మే ఇరవై ఒకటో తారీఖు వరకు జాతర మహోత్సవాలు నలభై ఐదు రోజుల పాటు ఘనంగా ప్రతి సంవత్సరం జరుగు జరిగినట్లు ఈ సంవత్సరం కూడా జరిపించడానికి దేవాదాయ శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. తదుపరి భక్తులకు సంబంధించి క్యూ లైన్లు, మంచినీరు అన్నీ కూడా ఏర్పాటు చేసి సలువు పందిళ్ళు, ఎండ నుంచి రక్షణ కల్పించేందుకు సలువు పందిళ్ళు అన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నామండి దేవస్థానం తరఫున. ఈ విధంగా దేవస్థాన కాండ్రకోట అమ్మవారు చల్లని తల్లి అయి ఉండి భక్తులు అన్ని కోరికలు నెరవేర్చేయడానికి నెరవేర్చుతారండి. అంచేత భక్త మహాజనులందరికీ కూడా కాండ్రకోట అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నామండి.
అందరికీ మరొక విన్నపం, అందరూ కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద అందరూ కూడా అమల్లో ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఏ ఏ పార్టీకి సంబంధించిన జెండాలు కానీ ఫ్లెక్సీలు కానీ ఏమీ ప్రదర్శించకూడదు. అట్లాగే ఏదైనా మన పార్టీకి సంబంధించి ఏ చిన్న వైలేషన్ జరిగినా సరే ఎంసీసీ దాని కోడ్ ఆఫ్ కాండక్ట్ వైలేషన్స్ కింద వచ్చి సంబంధిత వైలేషన్ ప్రకారం కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాల్సిందిగా పోలీసు వారికి విన్నపం. కాండ్రకోట గ్రామస్తులకు మరియు కాండ్రకోట తీర్థానికి వచ్చే ప్రజలందరికీ కూడా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. ఈ ఆదివారం కాండ్రకోట గ్రామంలో కాండ్రకోట తీర్థం అనేది జరుగుతుంది. దీని సందర్భంగా మేము ఒక ట్రైనింగ్ డిఎస్పీ గారు మరియు ఒక నలుగురు సిఐలు, ఒక ఆరుగురు ఎస్ఐలు, మిగతా స్టాఫ్ కలిపి ఒక దాదాపు ఒక డెబ్బై మందితో కలిపి ఈ తీర్థం సందర్భంగా బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ నేను మా యొక్క పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే కనుక ఆల్రెడీ కూడా ఎలక్షన్ కోడ్ అనేది ఉంది. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో తీర్థం అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఏదైనా కనుక గొడవలు గట్రా తాగి కానీ ఎవరైనా లేడీ ఆడవారి పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, వేరే వేరే రకంగా ఈ గొడవలు సృష్టించడానికి ప్రయత్నించినా సరే వారు అందరి మీద చట్టపరంగా కేసులు నమోదు చేసుకుని వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయబడుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రజలు అర్థం చేసుకుని శాంతి భద్రతలు భంగం కలిగించకుండా ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని వెళ్లాల్సిందిగా కోరుతున్నాం.